హలో ఆల్, అందరూ బాగున్నారా? Welcome to our channel SN thoughts. ఈ వీడియోలో ఒక మంచి టాపిక్ గురించి మీతో నేను షేర్ చేయబోతున్నానండి. ఏంటంటే బేబీస్ కోసం ఇంట్లోనే sunnipindi ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది నేను చూపిస్తాను. మెయిన్గా ఈ sunnipindi ప్రిపేర్ చేసే ముందు మీకు కొన్ని టాపిక్స్ గురించి నేను షేర్ చేస్తాను. బేబీస్కి sunnipindi యూజ్ చేయాలా వద్దా అనే క్వశ్చన్ ప్రతి ఒక్కరిలో ఉంటుందండి. తప్పకుండా ప్రతి ఒక్క బేబీకి sunnipindi అనేది అప్లై చేయాలి. ఎందుకంటే బేబీస్కి డైలీ మనం సోప్స్ యూజ్ చేయడం వల్ల వాళ్ళ స్కిన్ అనేది డ్రై అయిపోతుంది. స్కిన్లో చాలా వరకు తక్కువ న్యాచురల్ ఆయిల్స్ అనేది ఉంటాయండి. మనం డైలీ సోప్ యూజ్ చేయడం ద్వారా వాళ్ళ స్కిన్ అనేది డ్రై అయిపోయి వాళ్ళ స్కిన్లో ఉన్న న్యాచురల్ ఆయిల్స్ అనేది తగ్గిపోతూ ఉంటాయి. సో ఈ sunnipindi మనం ప్రిపేర్ చేయడం ద్వారా వాళ్ళ స్కిన్ అనేది స్మూత్గా అండ్ వాళ్ళ స్కిన్ అనేది స్మూత్ అండ్ హెల్తీగా ఉంటుంది. సో sunnipindi అనేది బేబీకి ప్రతిరోజు కూడా అప్లై చేయాలి. మనము సోపును చాలా వరకు అవాయిడ్ చేసి ఈ sunnipindi అనేది వాళ్ళకి అప్లై చేయడం ద్వారా వాళ్ళ స్కిన్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా సున్నిపిండినే మెయిన్గా ప్రిఫర్ చేయండి. సో ఇంట్లోనే sunnipindi ఎలా ప్రిపేర్ చేసుకోవాలి? చాలా వరకు అందరూ బయట సున్నిపిండిలు కొంటా ఉంటారు, ఆన్లైన్లో కొంటా ఉంటారు. అలా తీసుకోకండి. sunnipindi అనేది న్యాచురల్గా మన ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇంట్లోనే ప్రతి ఒక్కరు ప్రిపేర్ చేసుకోండి. మనం బయట నుండి ఇలా పర్చేస్ చేయడం ద్వారా అవి కొన్ని కొన్ని ఎక్స్పైరీ అయిపోతూ ఉంటాయి. సో అలా కొన్ని డ్యామేజ్ అవుతూ ఉంటాయి. బేబీ స్కిన్ అనేది చాలా డెలికేటెడ్ అండ్ సెన్సిటివ్గా ఉంటుంది. మనం వేరే దగ్గర నుండి బేబీ ఇలా sunnipindi అనేది పర్చేస్ చేయడం ద్వారా వాళ్ళ స్కిన్కి పడక స్కిన్ అనేది ర్యాషెస్ రావడం, అలా చిన్న స్కిన్ చాలా ఇరిటేట్గా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. సో ప్రతి ఒక్కరు కూడా ఇంట్లోనే sunnipindi ప్రిపేర్ చేసుకోండి. ఈ sunnipindi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ముందుగా ఏ ఏ ఐటమ్స్ యూజ్ చేయాలనేది నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ పెసళ్ళు. పెసళ్ళు అనేది బేబీ స్కిన్లో ట్యాన్ తీసేస్తుంది. పెసళ్ళు ఆ స్కిన్ పైన ఉన్న డెడ్ స్కిన్ని తొలగిస్తాయండి. బేబీ స్కిన్ పైన ఉన్న డెడ్ స్కిన్ని తొలగిస్తుంది, ట్యాన్ కూడా అంతా తీసేస్తుంది. చాలా బాగా యూజ్ అవుతుంది స్కిన్కి పెసళ్ళు అనేది. సో నెక్స్ట్ ఏంటంటే రైస్. ఈ రైస్ మంచి రైస్ తీసుకోండి, మంచి క్వాలిటీ రైస్ తీసుకోండి, బేబీ స్కిన్ కాబట్టి. సో ఈ రైస్ కూడా బేబీ స్కిన్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది సన్ స్క్రీన్, మన స్కిన్కి మనం ఎలా సన్ స్క్రీన్ అయితే అప్లై చేస్తామో ఈ రైస్ అనేది యూజ్ చేయడం వల్ల బేబీ స్కిన్కి ఒక మంచి సన్ స్క్రీన్గా ఇది యూజ్ అవుతుంది రైస్ అనేది. కానీ రైస్ కూడా వాడుకోవచ్చు.
నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే ఓట్స్ అండి. ఓట్స్ ఏ ఓట్స్ అయినా మీరు తీసుకోవచ్చు. మంచి క్వాలిటీ ఉన్న ఓట్స్ తీసుకోండి. ఇందులో ఓట్స్ అనేది బేబీ స్కిన్ని చాలా స్మూత్గా చేస్తుంది. మనం ఓట్స్ ఇందులో యాడ్ చేయడం ద్వారా వాళ్ళ స్కిన్ అనేది చాలా స్మూత్గా అవుతుందండి. సో నెక్స్ట్ ఓట్స్ తీసుకోండి. అలానే నెక్స్ట్ ఆల్మండ్స్, బాదం. బాదం కూడా బేబీ స్కిన్ని చాలా మాయిశ్చర్ చేస్తుంది. బాదంలో విటమిన్ ఈ ఉండడం ద్వారా వాళ్ళ స్కిన్కి మంచి మాయిశ్చర్గా యూజ్ అవుతుంది. సో ప్రతి ఒక్కరూ బాదం కూడా తీసుకోండి. అలానే నెక్స్ట్ గులాబీ రేకులు అండి, రోజ్ పెటల్స్. ఈ రోజ్ పెటల్స్ అనేది ఈ డ్రై రోజ్ పెటల్స్ తీసుకోండి. ఇవి ఆన్లైన్లో కూడా మనం పర్చేజ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవడం కంటే మనం ఓన్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా చూడండి. నేను
నేను ఒక 20 రూపీస్ దేశీయ రోజ్ ఫ్లవర్స్ తీసుకొని వాటిని స్టెమ్ నుండి ఇలా రేకులను సపరేట్ చేశానండి. సపరేట్ చేసి వాటిని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక 2 డేస్ ఎండలో పెట్టాను. అవి ఇలా డ్రై అయిపోయాయి.
ఒక 2 డేస్ బ్యాక్ తీసుకున్నాను. ఒక 20 రూపీస్ ఈ రోజ్ ఫ్లవర్స్ తీసుకున్నాను. అవి కూడా దేశీయ రోజెస్ని తీసుకోవాలండి. ఒక 20 రూపీస్ తీసుకున్నాను చూడండి. తీసుకొని స్టెమ్ నుండి ఈ గులాబీ రేకులను సపరేట్ చేయాలి. సపరేట్ చేసి వాటిని మంచిగా శుభ్రంగా వాష్ చేసేసుకొని 2 డేస్ పాటు ఎండలో పెట్టుకోండి. అలా ఎండలో పెట్టుకోవడం ద్వారా ఇలా అవి డ్రై అయిపోతూ ఉంటాయి. సో నెక్స్ట్ ఏంటంటే బంతిపూలు. బంతిపూలు కూడా బేబీ స్కిన్కి చాలా మంచిది. ఇవి కూడా బేబీ స్కిన్కి స్కిన్ వైటనింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది.
20 రూపీస్ బంతి పూలు తీసుకున్నానండి. ఇక్కడ స్టెమ్ నుండి బంతి రేకులను సపరేట్ చేసి వాటిని కూడా క్లీన్గా చేసేసుకొని 2 డేస్ ఎండలో పెట్టాను. అవి కూడా మంచిగా డ్రై అయిపోయాయి.
ఈ డ్రై బంతి పూలు ఏంటంటే బేబీ స్కిన్ బ్లాక్ హెడ్స్ని తీసేస్తుంది. నెక్ పైన ఇలా కొన్ని కొన్ని ప్లేసెస్లో ఎక్కడైనా వాళ్ళకు బ్లాక్ హెడ్స్ ఉంటే అది చాలా వరకు ఈ రిమూవ్ చేస్తుందండి ఈ బంతి పూలు. సో ఈ రోజ్ పెటల్స్ వల్ల స్కిన్ వైటనింగ్ కూడా చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. రోజ్ పెటల్స్ అనేది బేబీ స్కిన్ని కలర్ అనేది చాలా వరకు చేంజ్ చేస్తూ ఉంటుంది. So baby skin colour change చేయడంలో ఈ రోజ్ పెటల్స్ అనేది చాలా వరకు యూజ్ అవుతాయి. నెక్స్ట్ ఏంటంటే పెసలు అండ్ రైస్, ఈ రెండింటిని మనం డ్రై రోస్ట్ చేయాలండి. కొంతమంది డ్రై రోస్ట్ చేయకుండానే మిక్సీ పట్టేస్తారు. అలా చేయకూడదు. ఇవి డ్రై రోస్ట్ చేయడం ద్వారా అవి చాలా వరకు స్కిన్కి చాలా మంచిది. డ్రై రోస్ట్ చేయడం ద్వారా ఫార్మింగ్ స్టేజ్కి వస్తాయి కనుక బేబీ స్కిన్కి అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. సో మనం వీటిని ఫస్ట్ డ్రై చేద్దాం, నెక్స్ట్ మిక్సీ పట్టేద్దాం.
ఇక్కడ ఒక కప్పు పెసలు అండ్ హాఫ్ కప్పు రైస్ తీసుకోవాలి. నేను చాలా తక్కువ క్వాంటిటీలోనే ప్రిపేర్ చేస్తున్నాను. వీటిని మంచిగా డ్రై రోస్ట్ చేయండి. సో ఇలా డ్రై రోస్ట్ అయిన తర్వాత ఇందులోనే ఓట్స్, బాదం, ఈ గులాబీ రేకులు, బంతి పువ్వు రేకులు, అలానే అన్నింటిని ఇలా మిక్స్ చేసి కొంచెం కొంచెంగా తీసుకొని గ్రైండ్ చేయండి. ఇలా మెత్తగా అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేయండి sunnipindi. సో ఇది బేబీస్కి ఎలా యూజ్ చేయాలనంటే, స్నానం చేసే 5 మినిట్స్ ముందే బేబీ బాడీ అండ్ ఫేస్కి ఈ sunnipindi అప్లై చేయండి. అలా 5 మినిట్స్ పాటు ఉంచాక స్నానం చేయించండి. సో ఇలా డైలీ మనం యూజ్ చేయడం ద్వారా బేబీ స్కిన్ అనేది healthy, soft and skin colour కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. సున్నిపిండిని ఒక బాక్స్లో అయినా లేదా ఇలాంటి టైట్ కంటైనర్లో అయినా స్టోర్ చేసేసుకోండి. ఇది ఒక 1 ఇయర్ పాటు కూడా పాడవకుండా ఉంటుంది. Thank you for watching అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో బేబీస్కి ఎలాంటి ఆయిల్తో మసాజ్ చేయాలనే టాపిక్ గురించి మీతో నేను షేర్ చేస్తాను.